Hi friends, welcome to my channel Lakshmi channel అండి. ఇవాళ మన ఛానల్లో టేస్టీగా ఉండే విలేజ్ స్టైల్లో దోసకాయ రోటి పచ్చడి చేస్తున్నానండి. అది ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూడండి. ఈ పచ్చడి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూడండి. ఈ దోసకాయ పచ్చడిగా ముందుగా ఒక బాండి తీసుకొని ఆయిల్ వేసేసేసుకొని పచ్చిమిర్చిని వాష్ చేసుకొని శుభ్రంగా రెండు ముక్కలుగా కట్ చేసి వేయించేసుకోవటమేనండి. పచ్చిమిర్చిని డైరెక్ట్గా వేసుకోవద్దు, అవి పేలుతాయి కదండి. అందుకని చక్కగా రెండు ముక్కలుగా కోసి వేయించుకోండి. ఇక్కడ 20 పచ్చిమిర్చి తీసుకున్నాను సుమారుగా నేను ఒక మీడియం దోసకాయకి. అలాగే 2 అంటే 2 టమాటాలు తీసుకొని 4 ముక్కలుగా కట్ చేసేసి వేసేసుకున్నానండి. ఈ రెండింటిని మగ్గ పెట్టుకోవాలి. ఇలా చక్కగా మగ్గ పెట్టుకోండి. ఒక 10-15 నిమిషాలు మగ్గ పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని మగ్గ పెట్టుకోండి. ఇలా మగ్గాక మనం ఇప్పుడు ముందుగా ఈ పచ్చిమిర్చిని వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. టమాటాను ఉంచుకోవాలి. ఎందుకంటే మనము ఇప్పుడు చింతపండుని ఈ టమాటాలలో మగ్గ పెట్టుకోవాలి. నీళ్ళల్లో కూడా నానబెట్టుకోవచ్చండి చింతపండు. ఈ నూనెలో మగ్గ పెట్టుకుంటే పచ్చడి 2 రోజులు 3 రోజులు నిలవ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టకుండా అయినా నిలవ ఉంటుంది. అందుకని మనము వేటిని ఆ వాటర్ అనేది యాడ్ చేయకుండా ఆయిల్లోనే మగ్గ పెట్టుకుంటున్నాము. ఇలా మగ్గాక వాటిని కూడా ప్లేట్లో షిఫ్ట్ చేసుకున్నాక మనం దోసకాయని మగ్గ పెట్టుకోవాలండి. ఇక్కడ దోసకాయ మనము కట్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా చేదు చూడాలి. దోసకాయ అనేది చేదు వస్తుందండి. విత్తనాలు కానీ పైన డొప్ప కానీ చేదు చూసి చక్కగా కట్ చేసుకోవాలి. చేదు లేనప్పుడే వేసుకోవాలి. చేదు ఉంటే పచ్చడి మొత్తం చేదైపోతుందండి. ఇలా మగ్గిపోయాక దాన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రోటిని శుభ్రంగా వాటర్తో కడిగేసి పొడి గుడ్డతో తుడిచేసుకొని వాటర్ ఏమి లేకుండా ఉంచుకున్నాక మనం ఇప్పుడు వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని అలాగే చింతపండుని కాస్త కల్లుప్పును వేసుకొని దంచేసుకోవటమేనండి. రోటిలో దంచుకోవటమే. విత్తనాలు చక్కగా నలిగేదాకా కచ్చాపచ్చాగా దంచుకుంటే సరిపోతుందండి. ఈ పచ్చడిని మిక్సీలో కూడా వేసుకోవచ్చు. నేను చూపించే ప్రాసెస్లోనే ఫస్ట్ పచ్చిమిర్చి ఇట్లా వేసుకొని కొంచెం బ్లెండ్ చేసేసుకొని టమాటా వేసి బ్లెండ్ చేసుకొని చివరిలో దోసకాయ వేసి బ్లెండ్ చేసుకోవచ్చు. కానీ మిక్సీలో వేసుకుంటే ఒక టేస్ట్, మనం కష్టపడి నూరితే ఒక టేస్ట్ కదండి. నూరిన పచ్చడి టేస్టే వేరు కదా. అందుకని ఇట్లా నూరుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం శ్రమ అనుకోకుండా ఇలా నూరుకోండి. ఇలా పచ్చిమిర్చి ఈ నలిగాక మనము టమాటాలు కూడా వేసుకోండి. ఇక్కడ టమాటాలు ఎక్కువగా వేసుకోవద్దు, టమాటా పచ్చడి అయిపోతుంది కదండి. అందుకని 2 టమాటాలు వేసుకోండి టేస్ట్ కోసం. అలాగే గుజ్జు వస్తుంది అందుకని. ఇప్పుడు మనం మగ్గపెట్టుకున్న దోసకాయలను కూడా వేసేసుకొని నూరుకోవటమేనండి చక్కగా.
నేను వీడియోలో చూపించే విధంగా నూరేసేసుకోండి. ఈ పచ్చడి అంతా అయిపోయాక మనము ఒక 5-6 రెబ్బలు చున్నులపాయలు వేసుకోండి. చున్నులపాయలు మంచి ఫ్లేవర్ వస్తుందండి పచ్చడికి, మంచి అంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా చివర్లో దంచుకోండి, ముందుగానే దంచుకోవద్దు, మొత్తం నలిగిపోయి మెత్తగా పేస్ట్ అయిపోతుంది చున్నులపాయలు. మనం పచ్చడి అంతా అయిపోయాక చివర్లో కచ్చాపచ్చాగానే దంచుకోండి చున్నులపాయలు కూడా ఎక్కువ పేస్ట్ అవ్వకుండా. దంచేసుకున్నాం కదా, అంతా అయిపోయింది. ఇంకా చివర్లో కొత్తిమీర వేసుకొని కూడా ఒక్కసారి తిప్పేసేసుకొని ఇంకా మనం పచ్చడిని వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవటమేనండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి నేను చూపించే విధంగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి తినండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. మీరు కూడా చెప్తారు. ఒక్క ముద్ద తినేవాళ్ళు కూడా 10 ముద్దలు తింటారండి. ఇలా పచ్చడి చేసుకొని తింటే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తినండి. ఓ సూపర్ టేస్టీగా ఉంటుంది. లైట్గా కారంగా ఉంటుంది, పుల్లగా చక్కగా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ట్రై చేయండి. నా వీడియోలు కానీ మీకు నచ్చితే please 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 subscribe చేయండి అండ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా వంటలు ఎలా ఉన్నాయో మీరు ఎవ్వరు కామెంట్ చేయట్లా, కామెంట్ చేయండి. Thank you for watching.